Hey guys, welcome back to my YouTube channel Rasi'S_minni world. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని కమెంట్ సెక్షన్లో నాతో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please consider to subscribe guys. ఈ వీడియో ఏంటో మ్యాక్సిమం మీకు తమ్నైల్ చూడగానే అర్థమైపోయింది అనుకుంటాను. అదేనండి, నన్ను చాలామంది షార్ట్స్ పోస్ట్ చేస్తుంటే చాలా అంటే చాలామంది నా ఫ్రెండ్స్ కావచ్చు, నా రిలేటివ్స్లో కావచ్చు, నా న్యూ సబ్స్క్రైబర్స్ కావచ్చు, చాలామంది నాకు పర్సనల్గా డిఎం చేశారు, ఏంటి ఆ పూజ మాకు ఫుల్ డీటెయిల్గా చెప్పండి అనేసి. సో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో స్కిప్ చేయకుండా ఫైనల్ వరకు చూసేయండి. 7 శనివారాల పూజ ఎలా చేయాలంటే 7 దీపాలు పెట్టుకొని చేయాలి. ఆ దీపాలు ఎలా పెట్టుకోవాలి, ఆ ప్రాసెస్ అంతా నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ మీతో నేను షేర్ చేసుకుంటాను. అంటే ఫస్ట్ బియ్యం నానబెట్టుకోవాలి. బియ్యం నానబెట్టుకున్న తర్వాత మిక్సీకి పట్టుకోవాలి. బాగా ఇలా పౌడర్ లాగా అవుతుంది. ఈ బియ్యం పొడిలోకి మనము పాలు, కొంచెం బెల్లం నీళ్ళు, అలాగే నార్మల్ వాటర్ వేసుకొని బాగా మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. అలాగని కొంచెం వాటర్ పోసినా కూడా ఈ బియ్యం పిండి చాలా అంటే చాలా అనుకైపోతుంది. సో చూసి కలుపుకుంటే మనకు దీపాలు అనేది మంచిగా వస్తాయి, క్రాక్స్ ఏం లేకుండా. సో అలా చూసుకుంటూ కలుపుకోవాలి. నేను ముందుగానే సేఫ్ సైడ్ కొంచెం పిండి అనేది పక్కన పెట్టుకున్నాను. నా తొందర వల్ల, నా తపన వల్ల ఎక్కడ ఇది అనుకైపోతుందో, మళ్ళీ అమ్మ తిడుతుందని భయంతో కొంచెం అయితే తీసి నేను సేఫ్ సైడ్ పక్కన పెట్టుకున్నాను. మీరు కూడా అలా ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే చేసేయండి. ఇంకా ఇక్కడ సో పిండి అయితే కలిపేస్తున్నాను దీపాల కోసం. మెయిన్ ఈ పూజ ఏంటంటే మ్యాక్సిమం పూజ అనేది లేడీసే చేస్తారు కాబట్టి ఏ పూజ అయినా అండి, మనము శనివారాల పూజ కానీ శుక్రవారం ఏదైనా వారాల పూజ చేసుకునేటప్పుడు 2 వీక్స్ అనేది కంటిన్యూగా చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సాటర్డే డేట్ ఫస్ట్ అనుకోండి, నెక్స్ట్ సాటర్డే 8th కూడా మనము ఖచ్చితంగా పూజ చేసేలాగే ఉండాలి. మధ్యలో ఏ ఆటంకు రాకుండా చూసుకోవాలి. అంటే మెయిన్లీ లేడీస్ ప్రాబ్లం అలా ఏం రాకుండా చూసుకోవాలి. సో 2 వీక్స్ కంటిన్యూ అయిన తర్వాత తర్వాత ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఏం కాదు, ఇంకా అది సహజమే, ప్రతి ఒక్కరికి ఉండే ప్రాబ్లమే కాబట్టి సో మనం ఏం చేయలేము. అందుకు ఆ 2 వీక్స్ మనం చూసుకొని మనకి మన మంత్లీ ప్రాబ్లం ఎప్పుడు ఉంటుందో మ్యాక్సిమం ఐడియానే ఉంటుంది కదా. సో ఆ ప్రాబ్లం లేనప్పుడు చూసుకొని మనము హ్యాపీగా పూజ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఏ పూజ అయినా మనము హ్యాపీగా పీస్ఫుల్గా చేస్తే మనం ఎలా చేసామా అనేది కాదండి, పూజ చేసామా లేదా అన్నదే మ్యాటర్ అనమాట. సో మనము నిష్టగా చాలా భక్తితో పూజ చేస్తే అది ఖచ్చితంగా దేవుడికి ఎక్కుతుంది అనేది నా ఒపీనియన్. మీరు ఎలా అనుకుంటారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. మేము ఎలా అయినా పూజ చేస్తాం, నీ వీడియో ఎందుకు చూడాలి, ఇలానే మేము ఎందుకు చేయాలి అని మీరు అనుకోవచ్చు. నేను ఇలానే చేయండి అని చెప్పనీకైతే నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకోవట్లేదు. ఈ వీడియో నన్ను అడిగిన వాళ్ళ కోసమైనా అనుకోవచ్చు, లేదా ఈ వీడియోని చూసి ఒక్కరు ఇద్దరు తెలుసుకుంటారు కదా, సో ఎనఫ్. అందుకు నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇలా మనము పిండి అంతా కలుపుకున్న తర్వాత 7 ఉంటలు అయితే నేను పక్కన పెట్టేసుకుంటాను. బాల్స్ చేసుకొని ఫస్టే 7 పీసెస్ లాగా పక్కన పెట్టుకొని దాని తర్వాత బాల్స్ చేసుకొని వాటిని దీపాలలాగా అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, ఆ ప్రాసెసే జరుగుతుంది. మనము బాల్స్ చేసేటప్పుడే ఏం క్రాక్స్ లేకుండా బాగా రౌండ్గా చేసుకున్నామనుకో, మనము దీపంలా చేసేటప్పుడు మనకేమి విరిగిపోవడం కానీ క్రాక్స్ రావడం కానీ అలా ఏం జరగదు. సో మంచిగా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టేసుకొని నేను బాల్స్ అయితే చేసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఇది గంధం అనమాట. సో మనం దీపం పైన గోవిందనామం దిద్దడం కంపల్సరీ, ఎందుకంటే 7 శనివారాల పూజ మనము వెంకటేశ్వర స్వామి కోసమే చేస్తాం కాబట్టి ఆయనకి గోవిందనామాలు కంపల్సరీ. సో ఇక్కడ నేను గోవిందనామాలు దిద్దనీకైతే ఫస్ట్ అయితే నేను గంధం కలిపి పక్కన పెట్టేసుకుంటాను. నెక్స్ట్ కుంకుమ కూడా కలిపి పక్కన పెట్టుకుంటాను. వాటితో నేను ఆ దీపాల పైన ఎలా గోవిందనామం దిద్దుతాను అని ఫుల్ డీటెయిల్గా చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా చూసేయండి. గోవిందనామాలు కొందరు దీపం పైన హ్యాండ్తో అయినా పెడతారు, లేదా మ్యాచ్ స్టిక్తో అయినా పెడతారు. ఇక్కడ నేను ఏం యూస్ చేస్తానంటే ఇయర్ బడ్ ఉంటుంది కదా, సో అది యూస్ చేస్తాను. నాకు అదైతే బాగా మంచిగా కంఫర్ట్గా అనిపిస్తుంది. ఇయర్ బడ్కి 2 సైడ్స్ కాటన్ ఉంటుంది కదా, సో వన్ సైడ్ నేను గంధంతో దిద్దుతాను, వన్ సైడ్ వచ్చి కుంకుమతో యూస్ చేస్తాను. సో అలా నేను దిద్దడం నాకు బాగా అలవాటైపోయింది. సో ఎవరైనా యూస్ చేయాలనుకుంటే ఈ టిప్ని యూస్ చేయండి, మంచిగా వర్కౌట్ అవుతుంది దీపం పైన మనము గోవిందనామం పెట్టడానికి. ఫస్ట్ అయితే మనము బాల్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బాల్స్ని తీసుకొని ఒక ప్రమిదలాగైతే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ ప్రమిదలా చేసుకునేటప్పుడు బాగా నిలబడేలా చూసుకోవాలి, ఆకు పైన కానీ ఒక ప్లేట్ పైన కానీ. సో ఇలా నేనైతే ప్రమిదలు అన్నీ 7 ప్రమిదలు చేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ వీటిపైన గోవిందనామాలు దిద్దడం అయితే స్టార్ట్ చేసేసాను. ఎలా వచ్చాయో మీరే చూసేయండి.
ఇలా నేనైతే ఈ పూజ కోసం ఒక ప్లేట్ అనేది యూస్ చేశాను. అంటే ఇంట్లో యూస్ చేసే ప్లేట్ కాకుండా దేవుడికంటూ సపరేట్ పెట్టేశాను. ఈ ప్లేట్ వచ్చి స్టీల్ ప్లేటే, మనం స్టీల్ది వాడచ్చు, ఇత్తడిది వాడచ్చు, మన స్తోమత అది, వెండిదైనా వాడుకోవచ్చు, లేదా జస్ట్ తమలపాకు పైన అయినా పెట్టచ్చండి. ఎలా చేసినా మనకి మంచి జరుగుతుంది, ఆ శ్రీవారు ఏదో ఒకటి మనకు కరుణిస్తారు అన్న పాజిటివ్ వైబ్తో చేయండి, ఖచ్చితంగా సక్సెసే వస్తుంది. అది ఈరోజు కాకపోవచ్చు, వారంకి కావచ్చు, నెలకి కావచ్చు, మనం భక్తితో చేసే ఖచ్చితంగా ఎవరికైనా సక్సెస్ వస్తుంది అని అయితే నేను నమ్ముతాను. మరి నేనైతే ఒక చిన్న టీ బ్రేక్ కూడా తీసేసుకున్నాను. ఇక్కడ అమ్మ ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేస్తుంది. బెల్లం పొంగలి అలాగే పెరుగన్నం ఈరోజు శ్రీవారికి ప్రసాదాలు అయితే మేము ప్రిపేర్ చేసాం. అలాగే అమ్మ ఇక్కడ దేవుడి రూమ్లో పటాలన్నిటికీ పూలు కూడా పెట్టేస్తుంది. మా అమ్మకి పూలు అంటే భలే పిచ్చి గైస్, అసలు మాలలు మాలలు వేస్తుంది దేవుడి పటాలకి. ఇంకా మరీ ఫ్రైడే, సాటర్డే, మండే అయితే ఫుల్. మీరు నా షార్ట్స్ కానీ నా లాంగ్ వీడియోస్లో కానీ పూజా రూమ్ చూసినారనుకో, దేవుడికి ఫుల్ ఉంటాయి అసలు పూలు. అంత పిచ్చి పిచ్చిగా కొంటుంది, అంత పిచ్చి పిచ్చిగా దేవుడికి పెడుతుంది. సో ఎవరి భక్తి వాళ్ళది, మనం కాదనలేం. మీ ఇంట్లో కూడా మమ్మీస్ ఇలానే ఉంటారా? నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైంది ఏంటంటే తులసాకు. సో తులసి లక్ష్మీదేవితో సమానం కదా. సో తులసాకంతా ఇక్కడ ఒలుచుకొనేసి పక్కన పెట్టుకునేసాను. గోవిందనామాలు చదివేటప్పుడు ఆయన పైన వెయ్యనీకి చాలా వీలుగా ఉంటుందని ముందే ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే మనం ఇందాక రెడీ చేసుకున్న దీపాలు కూడా దేవుడి ముందరైతే నేనైతే పెట్టేసుకున్నాను. మీకు డౌట్ వస్తుంటుంది కదా, 7 శనివారాల పూజ 7 శనివారాలే చేయాలా, ఆయన వడ్డీ కాసులు వాడు కదా, మనం ఎక్స్ట్రా ఏమైనా చేయాలా అని మీకు కూడా నాలాగ డౌట్ వచ్చిందా? సో వచ్చుంటే రిలేటెడ్ అని చెప్పి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు కూడా అదే డౌట్ వచ్చింది. కానీ అందరూ ఏం చెప్పారంటే 7 శనివారాల పూజ 7 శనివారాలే చేయాలి, ఆయన వడ్డీ కాసుల వాడు, డబ్బులో కానీ పూజలో కాదు అని చాలామంది చెప్పారు. సో ఎందుకో నా మనసు అయితే ఒప్పుకోలేదు. 7 శనివారాల పూజ నేను 9 వీక్స్ అయితే చేశాను. అంటే 9 శనివారాలు నేను ఇదే ప్రాసెస్లో పూజ అయితే చేశాను. మీతో నేను చూపిస్తున్న వీడియో వచ్చి ఫైనల్ వీక్ చేస్తున్న పూజ ఇదైతే. సో మీ ఇష్టం అండి, 7 వీక్స్ చేయొచ్చు, 8 వీక్స్ are 9 weeks, లేదా 11 వీక్స్ చేస్తామన్నా చేయొచ్చు. మనం అదే మీకు స్టార్టింగ్లో చెప్పా కదా, మనం ఎలా చేసినా కూడా భక్తితో చేస్తే అదైతే తప్పు కాదు. సో ఆ పాయింట్ ఒక్కటి గుర్తుపెట్టుకోండి. కానీ ఒకటి గైస్, ఏదైనా ఒక కోరికే కోరుకోండి. లిస్టు లాగా ఏదో సామాన్ల పట్టి మనం చదివినట్టు ఫాస్ట్ ఫాస్ట్గా దేవుడి దగ్గర మన కోరికలన్నీ చెప్పేయకండి. పాపం ఆయన కూడా ఎంతమంది కోరికలన్నీ వింటారు, సో కొంచెం కన్ఫ్యూజ్ అవుతాడు కదా.
<laughs> జస్ట్ కిడ్డింగ్ గైస్, అలా ఏం లేదు. మన కోరికలో సంకల్పం ఉండి మన కోరిక నిజాయితీదైతే ఖచ్చితంగా తీరుతుంది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఈ దీపాలలోకి పొడుగు ఒత్తులైనా వేసుకోవచ్చు, లేదా పువ్వొత్తులైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పువ్వొత్తులు అయితే వేస్తున్నాను. అలాగే నెయ్యిలో డిప్ చేసి వేస్తే ఒత్తి మొత్తం బాగా తడుస్తుంది కదా, సో నేను ఇక్కడ నెయ్యిలో డిప్ చేసి అయితే ఒత్తులు అయితే వేస్తున్నాను. ఇక్కడ 7 ఒత్తులు నెయ్యితోనే వెలిగిస్తాను. నార్మల్గా మనం పూజ చేసుకునేటప్పుడు 2 దీపాలు పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా నెయ్యే వేసి చేసుకుంటాను. నార్మల్గా ఆవు నెయ్యితో చేస్తారు. ఇక్కడ నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తున్న నెయ్యితోనే నేనైతే పూజ అనేది మొత్తం కంప్లీట్ చేసేస్తాను. లేదా మనము దేవుడి రూమ్లో వాడే ఆయిల్తో అయినా చేయొచ్చు, కానీ నెయ్యితో చేస్తే శ్రేష్టం అంటారు కదా, సో అందుకు నేను ఇక్కడ నెయ్యితో అయితే పూజ అయితే చేసేస్తున్నాను. చూడండి ఎలా చేసేసాను. పువ్వొత్తులతోనే నేను పూజ అనేది కంప్లీట్ చేస్తానన్నావు కదా, మళ్ళీ ఏంటి ఇక్కడ నార్మల్ ఒత్తులు ప్రిపేర్ చేస్తున్నావు అనుకుంటున్నారా? ఈ నార్మల్ ఒత్తులు డైలీ మనం పూజ చేసుకుంటాం కదా, ఆ దీపారాధనలో వేయనీకైతే నేను నార్మల్ ఒత్తులు అయితే వేస్తున్నాను. నార్మల్గా ఇంట్లో పూజ చేసేటప్పుడు 2 ఒత్తులు అయితే వేసుకుంటాం కదా ఒక్కొక్క దీపంలో. ఇక్కడ నేను కూడా అలానే దీపంలో 2 ఒత్తులు వేసి నెయ్యి వేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడ ఫస్ట్ మనము ఈ పూజ చేసేటప్పుడు నార్మల్గా మన ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపాలు వెలిగిస్తాం కదా, ఆ దీపాలు వెలిగించుకున్న తర్వాతే మనం గోవింద దీపాలు అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ దీపాలు అనేది వెలిగేయాలి. సో ఫస్ట్ నేను ఇక్కడైతే ఈ దీపాలు వెలిగించేస్తున్నాను. నెక్స్ట్ గోవింద దీపాలు వెలగనీకి స్టార్టింగ్ అవి పువ్వొత్తులు కదా, పైన కొంచెం లావుగా ఉంటుంది. సో అందుకనేసి నేను కర్పూరం అయితే ఫస్ట్ అప్లై చేసేస్తున్నాను. ప్రతి ఒత్తుకి కర్పూరం పూయడం వల్ల ఈజీగా వెలుగుతుంది. సో ఇక్కడ నేను ఆ ప్రాసెసే చేసేస్తున్నాను. ఇందాక మీతో చెప్పినట్టు ఫస్ట్ దీపారాధన చేసుకొని దాని తర్వాత ఆ గోవింద దీపాల దగ్గర కూర్చొని ఒక కోరిక మనస్ఫూర్తిగా కోరుకొని నేనైతే దీపాలు అయితే వెలిగించేశాను. ఎలా వెలిగించానో స్కిప్ చేయకుండా చూసేయండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ప్రమిదలు ఇలానే పెట్టుకోవాలని ఏం లేదు, వరుసగా మనం 7 ప్రమిదలైనా పెట్టుకోవచ్చు, లేదా ఇలా ఒక ప్లేట్లో మనకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా అయినా పెట్టుకోవచ్చు. సో నేను ఇలా పెట్టుకున్నాను కదా. ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే మనము వెనకల 3 ముందర 4, లేదా వెనకల 4 ముందర 3 ప్రమిదలు పెట్టుకున్నప్పుడు ఫస్ట్ బ్యాక్ సైడ్ ఉన్న ప్రమిద వెలిగించారనుకో మనకి హీట్ తగలకుండా ఉంటుంది హ్యాండ్కి. ఫ్రంట్ సైడ్ వెలిగించి మళ్ళీ బ్యాక్ సైడ్కి వెళ్ళామనుకో ఖచ్చితంగా హీట్ తగులుతుంది కదా. సో అది చూసుకొని వెలిగించండి. కొందరు ఎలా ఫీల్ అవుతుంటారంటే మనకి ఏదైనా చేయి కాలినా లేకపోతే టెంకాయ సరిగ్గా పగలకపోయినా అశుభంలా ఫీల్ అవుతారు. ఎందుకండి అలా ఫీల్ అవుతారు? ఏదైనా మన మంచికే అనుకోండి. ఇప్పుడు ఏదైనా బ్యాడ్ జరిగిందనుకో మనం దాని గురించి ఏదో ఒక లెసన్ నేర్చుకుంటాం కదా. సో మంచి జరిగితే మనకు ఎలా నిజాలు తెలుస్తాయి, ఎలా మనం ఆ లెసన్ అనేది నేర్చుకోగలుగుతాము?
ప్రతి బ్యాడ్ సిచ్యువేషన్ మనకు ఒక లెసన్నే నేర్పించి వెళ్తుంది. సో ఎవరైనా ఇప్పుడు ప్రెసెంట్ బ్యాడ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తుంటే ఖచ్చితంగా మీకు గుడ్ సిచ్యువేషన్స్, గుడ్ డేస్ అనేవి రాబోతున్నాయి. అదొక్కటి మైండ్లో పెట్టుకొని మూవ్ అయిపోండి. మనము ఎవరి చెడు కోరుకోకుండా, అంటే అందరికీ మంచి కోరుకోవాలా, ఏం మనం ఏమన్నా మదర్ టెరిసాలమా లేకపోతే గాంధీ తాతలమా అనుకుంటున్నారా? అలా అని కాదు గైస్. వాళ్ళు ఇలా అవ్వాలి, వీళ్ళు అలా అవ్వాలి అని మనం ఏది అనుకోకుండా మంచి పాజిటివ్ మైండ్తో ఉన్నామనుకో, మనకి ఏదో ఒక రోజు ఏదో ఒక మంచి ఖచ్చితంగా ఖచ్చితంగా జరుగుతుంది. ఇదొక్కటి మైండ్లో పెట్టుకోండి. ఏదైనా మనము ఈ చేత్తో చేసి ఆ చేతికి వస్తుంది అంటారు కదా, సో ఒకప్పుడు ఈ జన్మలో చేస్తే వచ్చే జన్మలో జరుగుతుంది. ఇప్పుడు అలా కాదు గైస్, మనం ఏదైనా పాపము ఈరోజు చేస్తే next week, next month, next year లేదా మనము చనిపోయే లోపు ఏదో ఒక రోజు మనకు ఆ చెడు ఖచ్చితంగా తెలుస్తుంది, మనం ఖచ్చితంగా రియలైజ్ అవుతాం. సో మనం ఇలా చేసాం కదా, అలా చేసాం కదా అని. సో మీరు మంచిగా ఉండి మంచిగా ముందుకెళ్ళిపోండి. ఏదైనా మనం మంచి చేస్తే మంచి పొందుతాం, చెడు చేస్తే చెడు పొందుతాం. అది ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలకు కూడా అదే నేర్పండి. ఇక్కడ నేను దీపాలన్నీ వెలిగించిన తర్వాత మనం ఊదిబత్తి అయితే వెలిగిస్తాం కదా, ఊదిబత్తి వెలిగించి టెంకాయ కొట్టి నెక్స్ట్ ఇక్కడ కర్పూరంతో హారతి అయితే ఇచ్చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా హారతి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అమ్మ చెల్లి కూడా వచ్చి దండం అయితే పెట్టేసుకున్నారు. మనం ఎంత హారతి ఇచ్చినా మన అమ్మ వాళ్ళు ఉంటారే, ఒక్కొక్కరికి తిప్పి తిప్పి హారతి ఇస్తారు. సో ఇక్కడ మా అమ్మ కూడా ఆ ప్రాసెసే చేస్తుంది. మీ ఇంట్లో అమ్మలు కూడా ఇంతేనా గైస్? మనం ఎంత చేసినా కూడా వాళ్ళు చేస్తేనే తృప్తిగా ఫీల్ అవుతారు. మా అమ్మ అయితే అలానే ఫీల్ అవుతుంది. మీ అమ్మలు కూడా అలానే ఫీల్ అవుతారా? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అంతే మరి ఈ వీడియో. మరొక మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటాను. నా ఫర్దర్ వ్లాగ్స్ అన్ని మీరు చూడాలంటే please do like, share and subscribe guys. నాతో పాటు మీకు కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ. Bye guys.